ఇప్పుడే ప్రిన్సిపల్ సెక్రటరీ ఆదిత్యనాథ్ దాస్ గారిని కలిసి ఈ టైం స్కేల్ మీద వచ్చినటువంటి జీవోలో క్లారిటీ అడగటం జరిగింది. ఆదిత్యనాథ్ దాస్ గారు చెప్పటం, రివిజన్ పే స్కేల్ ఎవరికైతే గతంలో అమలైందో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు వచ్చినటువంటి టైం స్కేల్ మేము ఇంప్లిమెంట్ చేస్తామని చెప్తున్నారు. రివిజన్ పే స్కేల్ ఎవరికైతే అమలు అవుతుందో వారందరికంటే ఈరోజు సర్వశిక్ష అభియాన్లో ఈ రివిజన్ పే స్కేల్ గతంలో ఎవరికి అమలు కాలేదు. మరి మీరు జీవోలో సొసైటీలు, కేజీబీలను మెన్షన్ చేశారు, దాని మీద కూడా వివరణ ఇవ్వాలని చెప్పేసి అడగటం జరిగింది. ఈరోజు సర్వశిక్ష అభియాన్ కూడా సొసైటీ కిందకి వస్తుంది, పర్టికులర్గా కేజీబీలను కూడా మెన్షన్ చేశారు. కాబట్టి ఈరోజు ఇచ్చినటువంటి జీవోలో తీవ్రమైనటువంటి గందరగోళం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు పిఏబి అప్రూవల్ ప్రకారం కేజీబీలతో పాటు ఇతర విభాగాల్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ పద్ధతిలో ఉన్నటువంటి పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు కానీ, సిఆర్పీలు కానీ, లేదా ఇతర వింగ్స్లో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ సంబంధించిన వివరాలు పంపిస్తున్నామని చెప్పేసి గత వారం ఎస్పీడీ గారిని కలిసినప్పుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు వచ్చినటువంటి జీవోలు మాత్రం ఆ క్లారిటీ లేదు. ఏదేమైనప్పటికీ Sarva Shiksha Abhiyan contract and outsourcing employees federation జేఏసీగా సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్నటువంటి ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ ఈ టైం స్కేల్ జీవో ఆధారంగా వేతనాలు పెంచాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. అదే విషయాన్ని ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఉద్యోగులు కూడా గందరగోళమైనటువంటి చర్చలు, రకరకాల అపోహలు, చర్చలు జరుగుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు ఇచ్చినటువంటి జీవోలో కూడా క్లారిటీ లేదు కాబట్టి ఉద్యోగులందరూ కూడా కొంచెం వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. క్లారిటీ కోసం జేఏసీ కూడా మనం కూడా ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి అందరూ కూడా ఎవరు గందరగోళానికి గురి కావాల్సిన అవసరం లేదు. అయితే మనం అందరికీ ఇంప్లిమెంట్ చేయాలని చెప్తా ఉన్నాం. అయితే వాళ్ళు చెప్పడం ఏమంటే కాంట్రాక్ట్ పద్ధతిలో ఉన్న వాళ్ళందరికీ ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మళ్ళీ కాంట్రాక్ట్ పద్ధతిలో ఉన్న వాళ్ళకి అంటున్నారు, రివిజన్ పే స్కేల్ గతంలో ఇచ్చిన వాళ్ళకి అంటున్నారు. కాబట్టి ఒకదానికి ఒకటి కాంట్రడిక్షన్, గందరగోళం ఉన్నటువంటి పరిస్థితి. దీని అంతటికి కూడా వివరణ ఇవ్వాలని చెప్పారు. ఏదైనా జేఏసీగా ఈ రెండు మూడు రోజుల్లోనే అధికారులు మరిన్ని సార్లు కలిసి ఆ వివరణ కోసం మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.